శల్యుడు. స్ఫురణ అంటే భగవంతుడయ్యా. మనకు కూడా భగవంతుని అనుగ్రహం చేత అనేకమైనటువంటి విషయాలు సందర్భం వచ్చినప్పుడు స్ఫురిస్తూ ఉంటాయి. నాకు కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి, మీకు వచ్చి వస్తూ ఉంటాయి. ఆ రకంగా మనం అన్నీ స్కూళ్ళల్లో పాఠాలుగా నేర్చుకోము. అనేకమైనటువంటి విషయాలు మనం లోకాన్ని పరిశీలించి నేర్చుకుంటూ ఉంటాం. ఒక్కొక్క దాన్ని నేర్చుకున్నందువల్ల అనేకమైనటువంటి విషయాలు దానికి అనుబంధంగా వస్తూ ఉంటాయి. ఆ రకంగానే అవతార పురుషుడైనటువంటి ఈ శంకరుడు అనే బాలమేధావికి పురాణేతిహాస విద్యలన్నీ కూడా వచ్చేసినాయి. సహ నిపాఠజనస్య గురుస్వయం సచ పపాఠ తతో గురుణా విన రజసా తమసా. ఇట్లాగా ఆయన విద్యలన్నీ ఆ రకంగానే నేర్చుకున్నారట. ఆ రకంగా నేర్చుకుని పా పాఠశాలలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఆయనకి మామూలుగా పద్ధతి ఏమిటంటే బ్రహ్మచారి భిక్షాటన వృత్తితో బతకాలి. బాగా ధన సంపన్నుడైనా సరే నాలుగేళ్లకు వెళ్ళి భవతి భిక్షాందేహి అని ప్రార్థించి అన్నం తెచ్చుకొని తింటూ ఉండాలి. ఆ భిక్షాందేహి అని ప్రార్థించి అలాగా వాళ్ళు పెట్టినటువంటి అన్నం తెచ్చుకుని అది గురువుకి నివేదించాలి. నివేదించిన తర్వాత గురువు అనుమతితో తాను భోజనం చేయాలి. ఇది ఇది మన మామూలుగా గురుకుల విద్య సంప్రదాయం. ఎంత సంపన్నుడైనా సరే ఆ పని చేయాల్సిందే. ప్రహ్లాదుడు ప్రహ్లాదుడిని అట్టాగే పంపించాడు హిరణ్యకశిపుడు చండామర్కుల దగ్గరికి. అప్పుడు ఆయన ఒక రోజున సహిజాతు గురోః కులే వసన్ సవయోభిః సహ భైక్షలిప్సయ భగవాన్ భవనం ద్విజన్మనో ధనహీనస్య వివేశ కస్యచిత్. ఒక రోజున యాదృచ్ఛికంగా శంకర భగవత్పాదుల వారు ఐదేళ్లు మూడేళ్లు నాలుగేళ్లు వయస్సులో ఉండగా తక్కిన సహపాఠకులతో పాటు భిక్షాటనకు వెళ్ళాట. ఎవరింటికి వెళ్ళాడు? భిక్షాటన దగ్గర ఆ ఇల్లు దాని వైభవము ఇవేం చూడటం కాదు, అటా వెళుతూ వీళ్ళింట్లో మనకి భిక్ష దొరుకుతుంది అని అంటే ఎక్కడికి అట్లా వెళ్ళాలి. కాబట్టి అట్లా భిక్షాటనకి వెళుతుంటే యాదృచ్ఛికంగా అనుకోకుండా ఒక ఇంట్లోకి ప్రవేశించారు శంకర భగవత్పాదుల వారు. ఇంకా శంకర భగవత్పాదుల వారు కాలేదు కానీ అవుతారు కనుక మనం ఆ రకంగానే వ్యవహరించాలి. వారు చిన్న మూడు నాలుగేళ్ల వయస్సులో చదువుకునే రోజుల్లో ఒక ఇంట్లోకి ప్రవేశించారు భిక్ష కోసం. భైక్ష లిప్సయ, భిక్ష పొందాలి అనేటువంటి కోరికతో. లిప్స అంటే లబ్ధుమిచ్ఛ, పొందాలి అనేటువంటి కోరిక. సవయోభి తన వయస్సుతో సమానమైన వయస్సు కలిగినటువంటి వాళ్లతో పాటు కలిసి ఒక ఇంటికి వెళ్ళాడు. ఎవరు? భగవాన్, సాక్షాత్తు కళ్యా కైలాసం నుంచి కదలి వచ్చినటువంటి శంకర్ల వారు ఒక ధనహీనుడైనటువంటి బ్రాహ్మణుని ఇంట్లోకి వెళ్ళాట. ధనహీనస్య వివేశకస్యచిత్, ఒకానొక ధనవిహీనుడైనటువంటి బ్రాహ్మణుడి దగ్గరికి, బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ గృహస్థు ఇంట్లో లేడు, భార్య మాత్రమే ఉంది. తమవోచత తత్ర సాదరం యతివర్యం గృహిణ కుటుంబిని. ఆ గృహం యజమాని యొక్క భార్య యతివర్యుడైనటువంటి ఈ శంకరాచార్యుల వారిని సాదరంగా ఆహ్వానించి కళ్ళనీళ్లు పెట్టుకుని, నాయనా ఏమీ లేని దరిద్రుల కొంపకు వచ్చావు నువ్వు, నీకు పెట్టడానికి ఏమీ లేదయ్యా నా దగ్గర అని దుఃఖపడిందిట. కృతినో హి భవాదృశేషు ఏ వరివస్యాం ప్రతిపాదయంతి తే. మీ మీలాంటి వాళ్ళు వస్తే మీకు సేవ చేయటం అనేటువంటిది మహాభాగ్యము, కానీ సేవ చేయటానికి ఏం లేదు. విధినా ఖలు వంచితా వయం, బ్రహ్మదేవుడు మమ్మల్ని వంచాడు, మా మాకు ధన సంపత్తి ఏమీ లేకుండా చేశాడు. విధినా ఖలు వంచితా వయం వితరీతుం వటవేన శక్నుమః. ఏమి ఇవ్వటానికి మా దగ్గర ఏమీ సొమ్ము లేదు, ఇప్పుడు బియ్యం లేవు, అన్నం వండుకోలేదు, ఇదిగో ఒక్క చిన్న ఉసిరికాయ మాత్రం ఉంది అని ఆ ఉసిరికాయని ఆ స్వామివారి చేతిలో పెట్టాడు. అపిభైక్షమకించనత్వతో ధిగియం జన్మ నిరర్థకం జగత్. భిక్షాటనకు వచ్చినటువంటి వాడిని పెట్టకుండా పంపిస్తే అది ఆత్మద్రోహం కింద భావించేవాడు మన సంప్రదాయంలో. భిక్ష పెట్టలేకపోవటం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి విషయం. ఎందుకనంటే గృహస్థుకి తక్కిన ఆశ్రమాల వాళ్ళందరికీ భోజనం కల్పించవలసినటువంటి బాధ్యత ఉంది. క్షపణక, భిక్షు, అంధ, పంగు మొదలైనటువంటి వాళ్ళు, కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు మొదలైనటువంటి వాళ్ళు, స్వయంగా కష్టపడి సంపాదించుకోవడానికి లేనటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకొని వాళ్లకు అన్నం పెట్టవలసినటువంటి బాధ్యత గృహస్థికి ఉంది. పిలిచి పెట్టాలి, వాళ్ళు అడిగినా అడగకపోయినా సరే.
దురదృష్టవశాత్తు అటువంటి పద్ధతులన్నీ పోయినాయి. నేను చిన్నప్పుడు ఒక ప్రాచ్య కళాశాలలో చదువుకుంటున్న రోజుల్లో ఆకిరిపల్లి అని krishna జిల్లాలో బెజవాడకు, ఈ బెజవాడకి దగ్గరగానే ఓ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ మార్కండేయ సంస్కృత కళాశాల అని ఆ కళాశాలలో చదువుకున్నాం. మేము చదువుకున్న మొదటి సంవత్సరం బారాలు చేసుకోవటం కానీ లేకపోతే మాధు మాధుకర వృత్తి కానీ సుమారు ఏడు ఎనిమిది మందిని ఊరు భరించిందండి. చాలా సామాన్యమైన విషయం కాదు. చక్కగా వాళ్ళ ఇంట్లో పిల్లలకు ఎట్లా పెడతారో ఆ రకంగా అన్నం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా సొంత పుత్రుల్లాగానే చూశారు వాళ్ళు. అటువంటి సంప్రదాయాలు ఉండేవి. ఆ సంప్రదాయంలోనే ఈయన వెడితే ఆమె కళ్ళల్లో నీళ్లు కుక్కుకుంటూ విధినా ఖలు వంచితా వయం వితరీతుం బటవేన శక్నుమః. వటువు విద్యార్థి, చదువుకునేటువంటి వాడు, అతనికి భోజనం పెట్టడం అనేటువంటిది కర్తవ్యం, కాదనకూడదు. కనుక అపి భైక్ష్యమకించనత్వతః ధికిదం.